Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు.
నమస్కారం. ఓం నమః శివాయ. అందరికీ శ్రీకృష్ణ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అష్టమి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఎలా అయినా చెప్పుకోవచ్చు, మన ఎలా చెప్పినా బాగానే ఉంటుంది, చక్కగా ఉంటుంది. సో
అలాగే మీరు చెప్పే మోటివేషనల్ స్టోరీ కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు.
కృష్ణ జయంతి ఓకే.
ఇవాళ ఏం చెప్పబోతున్నారు?
సో చిన్న కథ చెప్పుకొని దానికి ముందు వసుదేవసుతం దేవం కంసాచారమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
జగద్గురు.
సో ఒకసారి జగత్కి గురువు ఆయన. సో కంఠం కొంచెం ఇబ్బంది అయినా పలకడంలో కష్టం కాదు కానీ, సో జగత్తుకి గురువు ఆయన్ని ఒకసారి గురువుని గుర్తు చేసుకుంటే, గురువు జీవితంలో అవసరం. గురువు లేకుండా గుడ్డి విద్య అంటారు. సో ఈ భగవంతుడే మనకి గురువు అయి ఉంటే, ఆయన ఆశీస్సులే మన మీద ఉంటే కాని పని ఏముంటుంది చెప్పు. అసలు అంటే కబీర్ని గురువు అవసరం, నీకు గురువు గొప్పవాడా గోవిందుడు గొప్పవాడా అని కబీర్ని అడిగితే కబీర్ అంటాడు, నాకు గురువే గొప్పవాడు. ఎందుకంటే వీడు గోవిందుడు అని ఎవడు చెప్తాడు? గురువే కదా.
అవును,
వీడు గోవిందుడు అని చెప్పేవాడు గురువు. గురువు లేకపోతే గోవిందుని గుర్తించలేము కాబట్టి గురువే. అందుకని తల్లి తండ్రి దైవం, గురువు దైవం, తల్లి తండ్రి గురువు దైవం. దైవం ఆఖరిలోనే, తర్వాత ముందు వచ్చేది గురువే. సో గురువు లేకపోతే గోవిందుడు లేడు. సో కాబట్టి కృష్ణుడు అలాంటి గురువు ఉంటే ఇంకేం కావాలి? కృష్ణుడే గురువు అయితే ఇంకేం కావాలి? కాబట్టి ఆయన లీలలు ఎప్పుడన్నా మాట్లాడుకుందాం, ఇప్పుడు అవకాశం ఉంటే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక చిన్న కథ అయితే ఆయన గురించి చెప్పుకుందాం.
తప్పకుండా.
ఒక రాజుగారు చక్కగా ఆయన రాజమందిరంలో కృష్ణ విగ్రహాన్ని ఒక దేవాలయం పక్కన, వాళ్ళకి దేవాలయం ప్రత్యేకించి వెళ్ళే అవసరం ఉండదు కదా, బోల్డ్ అంత పెద్ద పెద్ద పెద్దగా ఉంటాయి వాళ్ళ మందిరాలు, ఎక్కడన్నా కట్టుకోవచ్చు. చక్కగా కృష్ణ మందిరం ఒకటి కట్టుకున్నాడు. కట్టుకొని అందులో మంచి కృష్ణ విగ్రహం పెట్టాడు. పెట్టి అక్కడ ఒక పూజారిని అరేంజ్ చేశాడు. ఆయన రోజు పూజలు అన్ని చేయడానికి, అన్ని కైంకర్యాలు చేయడం కోసం. సరే, ఆయన ఏదో చేస్తున్నాడు, బాగానే ఉంది. రోజు రాజుగారు దండ పంపించేవాడు కృష్ణుడికి వేయమని. ఆ దండ పంపించిన తర్వాత రాజుగారు దర్శనానికి వెళ్తాడు గుడికి. వెళ్ళిన తర్వాత ఆ దండ కృష్ణుడి మెడలోంచి తీసి రాజుగారు వేసుకుంటాడు. అది ఆయన అనుగ్రహం కోసం. ఇది ఒక సాంప్రదాయంగా అప్పటి నుంచి కొనసాగుతూ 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 ఉంది. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇందులో సాంప్రదాయంలో మార్పులు ఏమీ లేవు. రాజుగారు దండ పంపడం, మళ్ళీ అక్కడికి వెళ్ళడం, ఆయన వేసుకోవడం, కృష్ణానుగ్రహం కలిగిందని మురిసిపోవడం, ఇదంతా మామూలుగా జరుగుతోంది. పెద్దవాడైపోయాడు రాజు, పూజారి కూడా పెద్దవాడైపోయాడు. ఒకరోజు కబురు చేస్తాడు అనారోగ్య కారణంతో. పెద్దవాడైపోయాడు రాజు కూడా, పూజారి కూడా పెద్దవాడే. నాకు ఆరోగ్యం బాగాలేదు, రాలేకపోతున్నాను, ఇవాళ నేను రావట్లేదని చెప్పు అని పంపిస్తాడు పూజారికి కబురు.
పంపిస్తే పూజారి సరే రాకపోతే ఇప్పుడు ఏం చేస్తాడు, మామూలుగా దండ వేసేస్తాడు కృష్ణుడికి. ఇప్పుడు నాకు మొట్టమొదటిసారి అవకాశం వచ్చింది, రాజుగారు ఎలాగ రావట్లేదు కాబట్టి అది నేను వేసుకోవడానికి. ఆ ఫీలే చాలా అద్భుతంగా ఉంది. కృష్ణుడికి వేసింది నేను వేసుకోవడం, ఆ ఫీల్ చాలా బాగుంది. నాకు ఒక అవకాశం ఇచ్చాడు, భగవంతుడే ఇచ్చాడు, నాకు వచ్చింది కాదు, భగవంతుడు ఇచ్చిన అవకాశం ఇది. రాజు వాళ్ళు రానన్నాడు కాబట్టి నేను వేసుకోవడం తప్పులేదు అనుకొని వేసుకుంటాడు. వేసుకోగానే ఒళ్ళు జలధరిస్తుంది, దండ అలాగే వేసుకోగానే పులకించిపోతూ ఉంటాడు. అప్పుడు రాజు దగ్గర నుంచి కబురు వస్తుంది, రాజుగారు వస్తున్నారు, మనసు మార్చుకున్నారని. రాకపోతే దేవాలయానికి రాకపోతే ఏదోలా ఉందంట ఆయన మైండ్లో, ఇన్ని సంవత్సరాలు అలవాటు అయిపోయింది కదా, ఒక్కసారి రాకపోయేసరికి ఏదోలా ఉంది. అప్పుడు కాదు కాదు నేను వస్తున్నాను, వచ్చిన తర్వాత ఏ పనన్నా చూసుకుంటాను. మనాడికి పచ్చిలకాయ గొంతులో పడినట్టు అయింది. రాజుగారు వస్తే ఆయన వేసుకోవాల్సింది నేను వేసుకున్నానని తెలిస్తే తల తీసేస్తాడు. తెలియకుండా ముందు వేసేసుకున్నాను, ఇప్పుడు ఇది ఎలా దాయడం, ముందు కంగారు కంగారుగా తీసి మళ్ళీ కృష్ణుడికి వేసేస్తాడు హడావుడిలో. మరి ఏం చేస్తాడు, రాజుగారు వచ్చేటప్పుడు ఉండాలి కృష్ణుడి దగ్గర, ఉంటేనే కదా రాజు నమ్ముతాడు, అదే వేసుకున్నానని తెలిస్తే తల తీసేస్తాడు.
ఓకే.
సరే రాజు వేసేసిన తర్వాత భయపడుతూ భయపడుతూ నిల్చుంటాడు. సరే దాన్ని రాజుగారు వస్తాడు, యథాతథిగా మళ్ళీ దండ తీసి రాజుగారికి వేయబోయాడు, వేస్తాడు. వేసిన తర్వాత చూస్తే అందులో వెంట్రుకలు, పండు వెంట్రుకలు ఉన్నాయి, పెద్ద ఆయన పూజారివి. గుర్తిస్తాడు రాజు, అయ్యి ఏం చేసావు నువ్వు, నువ్వు వేసుకొని నాకు వేస్తావా, దేవుడికి వేస్తావా, నువ్వు వేసుకొని ఏమనుకుంటున్నావు, డామ్ డోమ్ డోమ్. రావుడికి చాలా కోపం వస్తుంది. మహానుభావ ఏం చేస్తాడు, అబద్ధం చెప్పాలి, తల తీస్తాడు. కృష్ణ కృష్ణ నాకు ఏ పాపం తెలియదు అని కృష్ణుడికి మళ్ళీ మొరపెట్టుకుంటాడు. అయ్యా తప్పనిసరి పరిస్థితిలో అబద్ధం చెప్పాల్సి వచ్చింది, లేకపోతే వీడి తల తీస్తాడు, నువ్వే కాపాడు కృష్ణ అని చెప్పి, అయ్యా నాకు తెలియదు, మీరు పంపించింది అలా వేశాను, అది తీసి వేశాను అంటే కృష్ణుడికి వెంట్రుకలు పండాయి అంటావా అని కోపంగా వ్యంగ్యంగా అడుగుతాడు. ఏమోనయ్యా నాకేం తెలుసు, సరే రేపు పొద్దున మళ్ళీ అలంకారం టైంలో నేను వస్తానులే, అప్పుడు ఏం ఉండవు కదా, ఆయన తల పండిందేమో మనతో పాటు చూద్దాం, కృష్ణుడి తల పండిందేమో, ఒకవేళ లేదు మామూలుగా ఉందనుకో అప్పుడు నీకుంటుంది, నీ తల ఉండదు, అది గుర్తుపెట్టుకో. అబద్ధం చెప్పావు అని తెలిస్తే అప్పుడు నీకుంటుంది, ఏం చేయాలో నాకు తెలుసు, నీ తల అయితే ఖచ్చితంగా ఉండదు. ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఇక మొత్తం వరకు షివరింగ్ వచ్చేస్తుంటుంది. ఇక ఇంటికి వెళ్తే భోజనం సహించదు, రాత్రి నిద్ర పట్టట్లేదు, తెల్లవార్లు కూర్చొని ఉన్నాడు, వెళ్తే ఆయన చంపేస్తాడు, పొద్దున్న ఓపెన్ చేసి అలంకారాన్ని ముందు వస్తానన్నాడు, కృష్ణుడి తల నల్లగానే ఉంటుంది, నాదని అర్థమైపోతుంది. కృష్ణ అన్యదా శరణం నాస్తి, ఇక నువ్వే దిక్కు, లావక్కింతయు లేదు అంతయు సన్నంబాయ ప్రాణములు టావులు దస్తాలు రీములు తప్పి అన్నట్టు, ఇక నీవే స్వామి, నాకు వేరే గత్యంతరం లేదు అని మొరపెట్టుకుని ఏం జరిగితే జరిగిందని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అలంకరణ టైంలో వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడ చూస్తాడు రాజు, కొంచెం పండి పండినవే కనిపిస్తున్నాయి కృష్ణుడికి. విగ్గు పెట్టాడా, రంగేశాడా ముసలాయన పూజారి గారు, విగ్గు పెట్టాడా కృష్ణుడికి, రంగు వేసాడా చూద్దామని ఒక వెంట్రుకని ఇలా పట్టుకొని ఇలా గుంజుతాడు.
అక్కడి నుంచి రక్తం వస్తుంది స్కల్లోంచి.
అమ్మో!
ఒక్కసారి రాజు భయపడిపోతాడు, వణికిపోతాడు. కృష్ణ క్షమించు, తప్పు అయిపోయింది, ఇవి నీవే, నేను తప్పు చేశాను అని కృష్ణుని శరణు పెడతాడు. కట్ చేస్తే అది నిజంగా రావడం అంటే నువ్వు నమ్మి కొలిస్తే భగవంతుడు ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నువ్వు అబద్ధం చెప్పినా నిన్ను రక్షించడానికి ఎప్పుడూ ఆయన ఉంటాడు. పాండవులకి ఏ కష్టం రాకుండా ఆయన ఎప్పుడు నిరంతరాయం పక్కన ఎందుకున్నాడు అంటే అలాగే ఉన్నాడు. కాబట్టి ఎవరు ఏ నీకు ఎటు నుంచి ఏ సహాయం రానప్పుడు 11th సెకండ్లో, అంటే ఏ డోరు ఓపెన్ కాకపోతే 11th సెకండ్లో ఓపెన్ అయ్యే డోరు ఆయనదే, ఆయనే చూసుకుంటాడు. ఆయన మీద నమ్మకం పెట్టు, భారం ఆయన మీద వేసేయి.
ఇలాంటివి విన్నప్పుడు పువ్వు పెట్టగానే ఫలితం రావాలి భగవంతుడి దగ్గర అని చాలామంది ఆశిస్తారండి. కానీ మీరు పాజిటివ్ వేలో ప్రతిసారి కూడా చక్కగా ఇలా ఉండండి, అలా చేయండి అని చెప్తూనే ఉంటారు. కృష్ణతత్వాన్ని మనం అర్థం చేసుకున్నా కూడా అర్జునుడు అలా నీరస పడిపోయిన ప్రతిసారి ఆయన్ని కార్యోన్ముఖుణ్ణి చేస్తూనే ఉన్నారు స్వామివారు.
అవును అవును.
మీకు కృష్ణతత్వం గురించి అడిగితే మీకు బాగా నచ్చిన అంశాలు ఏంటి కృష్ణుడి గురించి?
ఏముంది అంటే ఒకటే చెప్తాడు, దేనికి టెన్షన్. ప్రపంచంలో మోటివేషన్ గ్రంథాల్లో భగవద్గీతను మించింది లేదు.
అవును.
అందులో ఆయన ఒకే ఒక బలమైన పదం ఏం చెప్తాడు అంటే, ఈ సమయం కూడా వెళ్ళిపోతుంది. ఇది ఎంత గొప్ప పదం అంటే, నువ్వు కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఒక్కసారి ఈ పదం గుర్తు చేసుకుంటే, కష్టంలో ఉన్నప్పుడు ఈ పదం గుర్తొస్తే ఖచ్చితంగా కష్టం ఉండదు, వెళ్ళిపోద్ది, అది అలాగే ఉండదు. మన తెలుగులో కూడా ఒక సామెత ఉంది, ఎద్దు ఎప్పుడు ఒకవైపు పడుకోదు.
హ్మ్.
సో కష్టం వెనక సుఖం ఉంటుంది. సో కష్టం ఎప్పుడు అలాగే ఉండిపోదు. సో పరమాత్మ అదే చెప్తాడు, ఈ సమయం కూడా వెళ్ళిపోతుంది.
యాహ్!
ఇది చాలా గొప్ప పదం ఇది ఆయన చెప్పిన వాటిల్లో. సో మనకి ఇప్పుడు పాండవులకి కష్టాలు లేవని మనం చెప్పుకోం, కృష్ణుడు తోడున్నాడు, కష్టాలు లేవని చెప్పుకోం.
హ్మ్.
కానీ వీళ్ళు ఐదుగురే, వాళ్ళు 100 మంది. వీళ్ళకి అక్కడ కురుక్షేత్రంలో కూడా 11 అక్షణ్య, 7 అక్షణ్యాలే, 11 అక్షణ్యాలు వాళ్ళకు ఉంటాయి. సో అతిరథ మహారథులందరూ అటు ఉంటారు, కేవలం వీళ్ళు ఐదుగురే ఇటు ఉంటారు. కృష్ణుడు ఉంటాడు, కృష్ణుడు ఒక కండిషన్ పెడతాడు, ఆయుధం ధరింపను, యుద్ధం చేయను, ఊరికే ఓ పక్కన నిల్చుంటాను, నాతో ఏం ఉపయోగం ఉండదు అని చెప్తాడు.
<chuckles>
అందుకు ఇష్టమైతేనే నన్ను తీసుకోమంటాడు. అయినా నువ్వే కావాలని అడుగుతాడు. ఎందుకు?
ఆ!
కృష్ణుడు అనేవాడు ఉంటే వాళ్ళు ఎంతమంది ఉన్నా ఇక్కడ దైవికమైన బలం ఉంటుంది. అందుకనే వాళ్ళకు వచ్చే ఇబ్బందులు ఎక్కడా ఆగలేదు, కానీ విజయం ఎప్పుడు వీళ్ళకి కాకుండా పోలేదు. ఏ కష్టం వచ్చినా ఆయన చూసుకున్నాడు, వీళ్ళు చూడలా.
ఆ!
ప్రతిసారి ఆయన టెన్షన్ పడ్డాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, what next, what next. ఆ వచ్చిన అవాంతరాలన్నింటినీ ఈయన అనుకూలంగా. అంటే ఓ చిన్న సంఘటన, కర్ణుడు విజయాస్త్రాన్ని వేస్తాడు ఘటోత్కచుడి మీద, తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు యుద్ధంలో చీకటి పడి యుద్ధం ఆగింది తప్ప ఘటోత్కచుడు కంటిన్యూ చేస్తే కౌరవసేనలో ఎవడూ మిగిలేవాడు కాదు. అంతటి విజృంభణ విశృంఖలత చూపించేస్తున్నాడు. చూపించేస్తుంటే ఇక ఆ రోజు యుద్ధం ఆగిపోతుంది చీకటి పడి. నెక్స్ట్ డే కర్ణుడి మీద పడతాడు. వీడొచ్చి పులొచ్చి పుట్ర మీద పడినట్టు నా మీద పడ్డాడు ఏమిటి, ఎవరిని చూడకుండా డైరెక్ట్గా నా మీద పడ్డాడు, ఇప్పుడు నేనేం చేయాలి? ఇంద్రుడు ఇచ్చిన అది అస్త్రం అయితే, విజయాస్త్రం అయితే ఉంది, అది ఎవరి కోసం అట్టే పెట్టుకున్నాడు? అర్జునుడి కోసం అట్టే పెట్టుకున్నాడు. అది ఎవరి మీద వేస్తే వాళ్ళు చనిపోతారు ఖచ్చితంగా. సో ఎవరు అర్జునుడు చనిపోతే అక్కడి నుంచి కురుక్షేత్రమే లేదు, ఏమీ లేదు, కృష్ణుడే లేడు. అర్జునుడు లేకపోతే నరనారాయణలో అర్జునుడు లేకపోతే నారాయణుడు కూడా ఉండడు. అందుకనే అసలు కురుక్షేత్ర యుద్ధమే ఉండదు. తనను చంపడానికి తీసుకుంటాడు. ఇప్పుడు ఈ బాధ్యత ఎవరిది? కృష్ణుడిదే. అప్పుడు ఏం చేస్తాడంటే వీడి తిన మీద వేసేస్తాడు, ఘటోత్కచుడి మీద ఈ శక్తి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఘటోత్కచుడు చనిపోతాడు. పాండవుల వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళందరూ ఆనందిస్తారు, వాళ్ళందరూ బాధపడతారు. అరే చనిపోయాడే, మనకి ఇంత బలంగా ఉన్నాడు, కౌరవులను ఇప్పుడు దాకా చీల్చి చెండాడేశాడు, ఇంత బలం పోయింది అని వాళ్ళందరూ బాధపడతారు. భీముడు కొడుకు చనిపోయాడు, భీముడు కొడుకు చనిపోయాడు కానీ అందరూ బాధపడతారు. కృష్ణుడు మాత్రం శంకరాభరణంలో శంకరశాస్త్రి చిందేసినట్టు, అలా చిన్నగా వర్షం పడినప్పుడు చిందేసినట్టు ఆయన చిందేస్తాడు. వేసి చాలా ఆనందపడతాడు. ఏంటి బావా ఇంత ఆనందంగా ఉన్నావు, చనిపోయింది మన ఘటోత్కచుడు కదా, భీముని కుమారుడు కదా, ఆనందంగా ఉన్నావు ఏంటంటే, అరే పిచ్చవాడా, ఘటోత్కచుడు చనిపోకపోతే నువ్వు పోతావు, నువ్వు పోతే నేను పోతాను, కురుక్షేత్రమే ఉండదు. సో ఏం జరిగినా మన మంచి కోసమే ఆ అస్త్రం అటు వాడు పట్టుకుపోయాడు, ఘటోత్కచుడు పట్టుకుపోయాడు, ఇప్పుడు నీ ప్రాణానికి వచ్చే హాని లేదు. ఇలాగా ఎక్కడ తనకి టెన్షన్ లేకపోయినా టెన్షన్ ఎవరు తీసుకునేవారు? ఈయన తీసుకునేవాడు. సో మనం ఆయన మీద భారం పెడితే వదిలేస్తే ఆయన చూసుకుంటాడు, మనం ఏం చేయక్కర్లా. కాబట్టి ఇదే, ఆయన మీద నమ్మకం పెట్టండి, మీరు చేసే పని మీరు చేయండి, ఫలితం కోసం ఆశించవద్దు, కర్మ మాత్రం చేయండి, ఫలితం కృష్ణుడు ఇస్తాడు. ఇదే కృష్ణతత్వం.
తప్పకుండా అండి. కాలర్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
నా పేరు వెంకటలక్ష్మి అండి.
వెంకటలక్ష్మి గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నమస్కారం అండి. నమస్కారం అండి. కృష్ణాష్టమి thank you అండి.
అమ్మా
మాది పెనుగొండ అండి. పెనుగొండ మా పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అండి.
పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా. రెండు పెనుగొండలు ఉన్నాయి ఇక్కడ. ఒక రాయలసీమలో ఒక పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక పెనుగొండ. పెనుగొండ అంటే అక్కడ అమ్మవారు టెంపుల్, వాసవి కన్యకా పరమేశ్వరి, ప్రపంచ ప్రసిద్ధి చెందిన దేవాలయం.
కన్యకా పరమేశ్వరి తల్లి అండి.
అదేనా అక్కడేనా మీరు?
కన్యకా ఆపులమండి.
ఆ పెనుగొండేనా?
పెనుగొండ, ఆ పెనుగొండేనండి.
చెప్పండి.
బాబు గురించి తెలుసుకుందామనండి, మా అబ్బాయి కోసం. మా అబ్బాయి పేరు బాబా Priyan అండి.
Date of birth, date of birth
1994 ఉదయము 1:15.
1994 నెల డేటు,
నెల సెప్టెంబర్ నెల అండి.
డేట్ అమ్మా
సెప్టెంబర్ 14 అండి ఉదయం, అదే 14 ఉదయం 1:15 అండి.
14వ తారీఖు అమ్మ, బుధవారం నాడు ఉదయం,
అంటే మంగళవారం రాత్రి అండి. 1:15 అండి.
అంటే మంగళవారం నాడు రాత్రి.
మంగళవారం రాత్రి అండి. అవునండి.
ఇది అష్టమి శుక్లపక్షము, శుద్ధ అష్టమి. ఇవాళ కూడా కృష్ణాష్టమి. ఇది ధనుసు రాశి. రైట్ అమ్మ. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి రుద్రాక్ష కానీ అష్టముఖి కానీ, 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్యస్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం.
బాబు ఓ బాబు అండి,
ఏమ్మా
ఓ బాబు అండి. బాబుకి
ఈ రుద్రాక్ష 12 ముఖాలు కానీ 8 ముఖాలు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసి చూడండి.
అంటే ఉద్యోగంలో ఎదుగుదల లేదండి ఉద్యోగం.
చేస్తున్న ప్రయత్నానికి ఇది తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతం. అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
తప్పకుండా. మిమ్మల్ని కలవాలని చాలామంది అడుగుతూ ఉంటారు, మీ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి, మిమ్మల్ని డైరెక్ట్గా కలిసే అవకాశం ఎలా ఉంటుందని.
అపాయింట్మెంట్స్ ఇచ్చేంత పెద్దవాడిని నేను కాదన్న నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. సో నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్ తీసుకోను. నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. నాకు కన్సల్టేషన్ కూడా ఉండదు. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ ఫార్మెట్లో నేనేమి తీసుకోను. అలాని ఒకళ్ళతో ఒక విధంగా ఇంకోళ్ళతో అలా ఉండదు. ఎవరైనా ఒకే విధంగా. వాళ్ళ వ్యక్తిగత స్థాయి నాకు సంబంధం లేనప్పుడు, వాళ్ళ దగ్గర నేను ఏమీ ఆశించినప్పుడు వ్యక్తిగత స్థాయితో నాకు సంబంధం లేదు. వాళ్ళ జాతకం పట్ల, వాళ్ళ సమస్య పట్ల నేను స్పందించాను. అలాగే నేను ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ ఉంటుంది, అన్ని చోట్ల నాకు వెళ్ళడం కుదరదు. గురువారం గురువారము సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఈ సంస్థ కార్యాలయానికి ఒక దగ్గరికి ప్రతి గురువారం వెళ్ళడం ఓ సాంప్రదాయంగా పెట్టుకున్నాం.
ఓకే,
మొన్న గురువారం నాడు నేను తిరుపతి వెళ్ళాలి. సో ఈ వాతావరణ కారణాలతో నేను వెళ్ళడానికి అవకాశం లేకపోయింది. అందుకనే రేపు గురువారం నాడు నేను తిరుపతిలో ఉంటాను. సో మీరు 2-3 పేర్లు అక్కడ నమోదు చేయించకుండా ఒక్క పేరు నమోదు చేయించండి. మధ్యాహ్నం 1 గంట వరకే నేను అక్కడ ఉంటాను. అర్థం చేసుకొని సహకరించండి. ఇక హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, రికమెండేషన్స్ తీసుకోను. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు గురువారం నాడు నన్ను తిరుపతిలో కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్తే చూసే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే, మన మాట వినిపిస్తోందా?
వినిపిస్తుందండి. నమస్కారం అండి.
మీ పేరమ్మా?
నా పేరు కృష్ణవేణి అండి.
మాట్లాడండి అమ్మ గురువుగారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ అండి.
ఏమిటో పొద్దున్నుంచి కృష్ణ శబ్దం తప్ప ఇంకేం వినిపించట్లే ఎవరి పేరు చూసినా. ఏమిటమ్మా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ
మా వారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు, కృష్ణ జయంతి శుభాకాంక్షలు, అలాగే శ్రావణ మాస శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
చెప్పండి అమ్మా.
అక్టోబర్ 1 అండి, 1988 అండి.
ఎవరిదమ్మా ఇది?
మా వారిదండి.
ఏం చేస్తున్నారు వారు?
తను పోస్టల్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారండి.
అమ్మ శనివారం పుట్టినట్టు తెలుసా అమ్మా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
పంచమి కృష్ణపక్షము బహుళ పంచమి. ఇది మిథున రాశి. వీరికి ఇవ్వాల్సిన రుద్రాక్షలు ఒక 7 ముఖాలు, 10 ముఖాలు ఏకముఖి, సప్తముఖి లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్ళు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ 3 వేయండి, లేకపోతే మూడిట్లో ఏదైనా ఒకటి వేయండి. వచ్చిన తర్వాత బాగుంటుందని ఎవరు ఇది అవసరం లేదు, అంత బాగుంటుంది. All the best.
ఇప్పుడు కరుంగళి మాల అనేది అసలు లేని వాళ్లే కనిపించడం లేదండి. నిజంగా వేసుకుంటున్నది ఒరిజినలే అనుకోవచ్చా? అసలైన కరుంగళిని ఎలా గుర్తించగలుగుతాం?
అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మనం
అవును.
ఎవరు ఏ రీల్స్ చూసినా అయ్యే చూస్తున్నారు, ఇంకేం చూడట్లా. యూట్యూబ్ మొత్తం కరుంగలి కరుంగలి కరుంగలి. సరే మంచిదే, ఒక సాంప్రదాయం ఏదైనా ఓ మంచి సత్సాంప్రదాయం ఎప్పుడు మంచిదే. ఇప్పుడు క్లబ్బులకో పబ్బులకో వెళ్తాము, సలహా చెప్పండి అంటే దాని గురించి ఆలోచించాలి. కానీ కరుంగలి ఒక దైవికమైన సంపద వేసుకుంటాం ఏమిటంటే శుభ్రంగా వేసుకోండి. కాకపోతే వాస్తవాల్ని తెలుసుకొని ఎలా ధరించాలో అలా ధరించండి. కరుంగలి అంటే ఏమిటో ముందు తెలుసుకొని అది అవునా కాదో తెలుసుకొని వేసుకోండి. ఒక మంచి సంస్థ నుంచి కానీ మంచి వ్యక్తుల నుంచి కానీ ఎలా పడితే అలా కాకుండా. ఇది కరుంగలి అనేది ఒక తమిళ పదం. పాతాళ శంభు మురుగన్ అని తమిళనాడులో ఒక దేవాలయం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది. ఆయనకి ప్రీతిపాత్రమైంది కరుంగలి. కరుంగలి అనేది తమిళం కాబట్టి దాన్ని ఆంగ్లంలో మనం చెప్పుకుంటే బ్లాక్ ఎబోని అంటారు. ఈ బ్లాక్ ఎబోని మీకు గూగుల్ చేస్తే దీన్ని నల్ల తుమ్మ అంటాము. ఇది వేసుకుంటే దృష్టి దోషాలకి మంచిదే. కానీ యూట్యూబ్లో మనం వింటున్నవన్నీ ఏది నిజం కాదు. సృష్టి అలా ఉండదు. సృష్టికి భిన్నంగా మీరు ఏది నమ్మకండి. అది 150 సంవత్సరాలు భూమిలోంచి రావడం, మధ్యలో ఒక మొవ్వ రావడం, కింద పడిపోవడం, మళ్ళీ 100 ఏళ్ళ తర్వాత దాంట్లోంచి ఆ పూసలు తీయడం, ఇలా ఏం ఉండదు. అది నల్ల తుమ్మ. పెద్దవాళ్ళని అడిగితే దిష్టి దోషాలకి మంచిది. సుబ్రహ్మణ్య స్వామికి కరుంగలి అని పేరుతో తమిళనాడులో వాడతారు. మనము వాడితే మంచిదే, నెగిటివ్ ఫోర్సెస్ రావు. అయితే వేసుకునేటప్పుడు అది సరైంది వేసుకోండి. అంటే ఎక్కడ పడితే అక్కడ ఎక్కువైపోయినాయి కాబట్టి ఎలా పడితే కలర్ వేసేవి, తర్వాత ఏది బ్లాక్గా కనబడితే అది కరుంగలి, ఇవన్నీ ఏది కరెక్ట్ కాదు. సరైనది వేసుకునే ప్రయత్నం చేయండి.
అలాగే మేరువు ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. అది కొండం వేసేసుకోవడం అది కాదు, మేరువు లేకుండా ధరించకూడదు. ఈవెన్ జపం కూడా మేరు తిప్పి మనం జపం చేస్తాం.
అవును.
మేరువు లేకుండా ఏది, మేరు అంటే మేరు పర్వతం అంటే పెద్దది, గురుపూస, కొనికి పూస, క్లాస్ లీడర్, హెడ్ ఇలా అంటాం. అంటే ఒక గ్రూప్ డిస్కషన్లో కూడా పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయనైనా అక్కడ పెట్టమంటారు. అంటే అది ఖచ్చితంగా మేరు ఉండాలి. నాభి దాటకుండా ధరించాలి, బొడ్డు దాటకుండా ఇలా ధరించండి, బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి లాకెట్ అయినా వేసుకోండి, లేదా మీ జాతకానికి సరిపడే రుద్రాక్ష అయినా మేరువుగా ధరించండి, ఇది ఇంకా బాగుంటుంది. మీ సమస్యకి సరిపడే రుద్రాక్ష కానీ, మీ జాతకానికి ఉపయోగపడే రుద్రాక్ష కానీ మేరువుగా వేసుకోండి ఒక్కటైనా. ఆ ఫలితం అప్పుడు చూడండి ఎలా ఉంటుందో. కరంగులు ఇలా వేసుకోండి. ఈ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఈ సంస్థదే. 33 సంవత్సరాల నుంచి ఆధ్యాత్మికంగా ఈ సంస్థ ఉంటుంది. చిన్న పొరపాట్లు ఇంతవరకు జరగలేదు. మీరు అవి ఎక్కడి నుంచో కొనుక్కొచ్చి మీకు అమ్మితే వాళ్ళు ఏమిస్తే అది ఇవ్వాలి, అలా కాదు. ఖచ్చితమైన కరుంగలిని మీకు స్వయంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఏ వుడ్లోంచి అయితే కట్ చేస్తారో ఆ వుడ్ పీస్ కూడా మీకు ఒరిజినల్ ఎవరు సాక్ష్యం చెప్పక్కర్లా, వుడ్ పీస్ కూడా మీకు పంపిస్తారు, ఆ హోల్స్తో కలిగి ఉన్నది. ఈ భారతదేశం అంతా ఈ సంస్థ ఉంది. మీరు ఎక్కడికైనా వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మీరు భారతదేశంలో ఏ మూల నుంచి ఫోన్ చేసినా, ఏ సంస్థకి ఫోన్ చేసినా ఈ సంస్థల్లో వాళ్ళు మీరు కొరియర్ చేస్తారు.
ఓకే.
భారతదేశంలో ఎక్కడికైనా కొరియర్ ఛార్జెస్ మీరు పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఖచ్చితమైన ప్యాకింగ్లో డిఫరెంట్ ప్యాకింగ్ ఉంటుంది, అది ఆ బాక్స్లోనే వస్తుంది. ఇవే మీరు ధరించడానికి ట్రై చేయండి. ఇందులో ఎక్కడా మార్పు ఉండదు. 100కి 100 పెర్ఫెక్ట్ కరుంగలి మీరు మీ సొంతం చేసుకోగలుగుతారు.
ఒరిజినల్ కరుంగళి కావచ్చు, లేదంటే ఒరిజినల్ రుద్రాక్షలు కావచ్చు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్స్ చూస్తున్నారు కదా, ఫోన్ చేసి చక్కగా తెప్పించుకోవచ్చు అండి. చాలా చాలా ధన్యవాదాలు, చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలు పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
ఇది వాళ్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.